పగ తీర్చుకున్న బ్రాహ్మణులు. బ్రాహ్మణుల విషయానికి వస్తే సమాజంలో బ్రాహ్మణులది ఉన్నత స్థానం అనటం, ప్రత్యేక ప్రతిపత్తి కోరటం అసంబద్ధంగానూ భరింపరానిదిగానూ తయారైన మాట స్పష్టం. బ్రాహ్మణులు చెప్పుకున్న వారి ప్రత్యేక హక్కుల జాబితాలో ఎక్కువ కోపం తెప్పించే హక్కులు ఇవి. కేవలం అతని జన్మ కారణంగా బ్రాహ్మణుణ్ణి అన్ని వర్గాల వారు తమ గురువుగా భావించాలి. ఇతర వర్ణాల వారి విధులు, వారి ప్రవర్తనా నియమావళి, జీవనోపాధి మార్గాలు నిర్ణయించే హక్కు ఒక్క బ్రాహ్మణునికే ఉంది. ఇతర వర్ణాల వారు బ్రాహ్మణుని ఆదేశాలకు తలవంచాలి. రాజు కూడా ఈ ఆదేశాలను అనుగుణంగానే పరిపాలించాలి. బ్రాహ్మణుడు రాజుగారి ఆధిపత్యానికి లోబడి ఉండనవసరం లేదు. బ్రాహ్మణునికి తప్ప తక్కిన వారందరికీ రాజు పాలకుడు. మార్గంలో శ్రోత్రియుడు లేదా బ్రాహ్మణుడు ఎదురైతే రాజు తప్పుకొని అతనికి దారి ఇవ్వాలి. బ్రాహ్మణుడు పవిత్రుడు. అతడు హత్య చేసి వచ్చినా అతనికి మరణశిక్ష విధించరాదు. ఒక స్త్రీ బ్రాహ్మణేతరులను పది మందిని వివాహం చేసుకున్నా ఆ తరువాత బ్రాహ్మణుడు వివాహం చేసుకున్న పక్షంలో బ్రాహ్మణుడే ఆమెకు భర్త. పూర్వపు భర్త రాజన్యుడైనా వైశ్యుడైనా సరే భర్త కాజాలడు. కొవ్వు పట్టి అహంకార భావంతో ఇలాంటి హక్కులు కల్పించుకున్న బ్రాహ్మణులను శూద్రరాజులైన క్షత్రియులు ఏ విధంగా అణగదొక్కారో మనం చూడవచ్చు. వేనుడు బ్రాహ్మణులను తనను తప్ప మరే దేవుణ్ణి కొలవరాదు అని ఆదేశించాడు. పురూరవుడు బ్రాహ్మణుల ఆస్తులను దోచుకున్నాడు. అందుకేనేమో పురూరవుణ్ణి వశం చేసుకోవటానికి మొట్టమొదటి ఇంద్ర పదవిని పురూరవుడికి అంటగట్టారు. నహషుడు బ్రాహ్మణులతో తన రథమును మోపించి నగర వీధులలో తన ఊరేగింపు జరుపుకున్నాడు. నిమి కుటుంబంలో వేడుకలు, కర్మకాండలను ఆ కుటుంబ పురోహితుడే నిర్వహించాలన్న బ్రాహ్మణుల ప్రత్యేక వంశపారపర్య హక్కును ఉల్లంఘించాడు. సుదాసుడు మరింత తీవ్రస్థాయిలో ప్రతిస్పందించి తమకు ఒకప్పుడు కుటుంబ పురోహితుడైన వశిష్ఠుణ్ణి తొలగించి విశ్వామిత్రుణ్ణి పురోహితుడిగా చేసుకున్నాడు. అంతేకాకుండా వశిష్ఠ కుమారుడైన శక్తిని సజీవ దహనం చేశాడు. బ్రాహ్మణులతో ఘర్షణ పడిన క్షత్రియ రాజులలో ఎక్కువ మంది సూర్యవంశజులు. విద్య, ఆత్మాభిమానం, శౌర్యం, పౌరుషంలో సూర్యవంశజులు ప్రధానులు కనుకనే సూర్యవంశజులైన శూద్రరాజులు బ్రాహ్మణులను సవాలు చేశారు. సూర్యవంశజులు పాండిత్యంలో బ్రాహ్మణులకు సరితూగటమే కాక వారిని మించిపోయినారు కూడా. వారిలో చాలామంది రుక్కులు రచించి రాజర్షులుగా ప్రసిద్ధి పొందారు.
మంత్రద్రష్టలలో క్షత్రియులు అగ్రగాములు. మంత్రాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన గాయత్రీ మంత్రమును సృష్టించిన వాడు క్షత్రియుడైన విశ్వామిత్రుడు. క్షత్రియులలో ఋక్కులు రచించిన వారిలో ప్రసిద్ధులు మనువైవస్వతుడు, ఇడ, పురూరవుడు, విశ్వామిత్రుడు. వైశ్యులలో ఋక్కులు రచించిన వారిలో బలందుడు, వంద్యుడు సంస్కృతి ప్రసిద్ధులు. ఈ విధంగా బ్రాహ్మ క్షత్రియ వైశ్యులలో ఋక్కులు రచించిన వారు తొంభై ఒక్క మంది. ఇంత ప్రభావవంతులైన శూద్రరాజులు బ్రాహ్మణుల సవాలుకు బదులు చెప్పకుండా ఎలా ఉండగలరు? బ్రాహ్మణుల హక్కులను అణగదొక్కకుండా, వారి అరాచకాలను అడ్డుకోకుండా ఎలా చూస్తూ ఉండగలరు? బ్రాహ్మణులు శూద్రరాజులపై పగబట్టటానికి ఇంతకంటే కారణాలు ఏమి కావాలి? బ్రాహ్మణులు తమ అసహ్యాన్ని, ద్వేషాన్ని తమకు అన్యాయం చేసిన కొందప్రభువులకే పరిమితం చేయక యావత్తు శూద్రజాతికి దాన్ని అన్వయించి శూద్రులందరికీ ఉపనయనాన్ని నిషేధించి వారి పగ తీర్చుకున్నారు.